తాత్కాలికానికి సంతోషమని, శాశ్వతానికి ఆనందమని విషయం అదే. విశేషంగానే విషాదంగానే లేని స్థితిలో ఉన్నది అందరిది సహజ స్థితి. అది ఎప్పుడు ఉంటూనే ఉంది. సహజ స్థితి ఆనందము, వచ్చిపోయేవి సంతోషము దుఃఖము. సహజ స్థితి వచ్చిపోవట్లే, ఇవి మాత్రమే వచ్చిపోతున్నాయి. అది ఉంటుంది, ఇవి వచ్చిపోతున్నాయి. ఇది పారమార్థికం. మధ్యస్థితి అని ఇంకో పేరు, పారమార్థికం అని మరో పేరు, సహజ స్థితి అని ఇంకో పేరు, జ్ఞానమని ఇంకో పేరు. ఇవన్నీ నానా పదాలే తప్పనిచ్చి అనుభవం మాత్రం ఒకటే. మీరు ఏ పేరైనా పెట్టండి.
స్వామి నమస్తే స్వామి. స్వామి స్వామి శ్రీ రమణ భగవాన్ వారి వద్దకి ఒక భక్తుడు వచ్చి అడుగుతున్నాడు స్వామి, సుఖం యొక్క స్వరూపం ఆత్మనిష్టలోనిదా, విషయంలోనిదా, లేక సంబంధంలోనిదా అడిగాడు.
నమస్తే అండి.
నిత్య వ్యవహారాల్లో కనిపించని ఆనంద స్థితి నిజంగా ఎటువంటి సందర్భాల్లో మాకు వస్తుంది? భగవాన్ చెప్తున్నారు స్వామి, ఇష్టవస్తు సంబంధం లేదా దాని స్మృతిలో ఆనందం వస్తుంది. అనిష్ట వస్తువుల సంబంధం స్మృతి లేనప్పుడు కూడా అది వస్తుంది. దాన్నే సుఖం లేదా ఆనందం అని అంటారు. నిజానికి ఈ సుఖం వ్యవహారికం, దానికి సంతోషం అనటం మంచిది. కానీ మనుష్యుడు కోరేది సంపూర్ణమైన శాశ్వతమైన ఆనందం. అది విషయాల్లో లేదు, అది పారమార్థ వస్తువులోనూ మాత్రమే ఉంది. అదే పరమశాంతి, అదే బాధ సంతోషానికి అతీతమైన మధ్యస్థ వ్యవస్థ, తటస్థ వ్యవస్థ, ఉదాసీన స్థితి అంటున్నారు స్వామి.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారి పాదపద్మాలకి ప్రణమిల్లుతూ వారి బోధని విచారణ చేద్దాం. ఎవరో అడుగుతున్నారు, ఈ సుఖం అన్నది ఆత్మనిష్టంలో ఉందా, సంబంధంలోదా, విషయంలోదా అని అడుగుతున్నారు. అంటే సుఖం అన్నది దాంతోనే వస్తుందా, ఇది ఆత్మనిష్టతోనే వస్తుందా, ఇక్కడ రాదా, అది విషయ సంబంధంతో రాదా? విషయాలంటే క్రియలు లేకుండా ఒట్టి విషయాలు. ఇప్పుడు వ్యాపకాలు ఉన్నాయిగా, సినిమాలని అవని ఇవని, ఇతరులతో కాలక్షేపం, కాలక్షేపంతో రాదా
రాదా?
అని అడుగుతున్నారు. అతనే అంటున్నాడు, ఆనందం అన్నది నిత్య వ్యవహారంలో కనపట్లేదు కదా, మరి ఎట్లాంటి సందర్భంలో మాకు దొరుకుతుందని అడుగుతారు.
ఆ!
అందరికీ ఇది ఉన్నది ఆనందం అయితే ఎంతో కొంత వారు ఆ స్పర్శ ఉన్నవారు, దాని తాత్పర్యం తెలిసిన వారు.
ఉన్న ప్రశ్నే. హ్మ్.
ఇక్కడ భగవాన్ వారు ఈ చెప్పడంలో సంతోషానికి ఆనందానికి ఉన్న తేడా చెబుతున్నారు.
ఆ!
ఇది డెఫినేషన్ మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
అయితే లౌకిక వ్యవహారాల్లో కూడా మనకు ఆనందం వస్తుంది.
హ్మ్.
మన కోరికలు తీరినప్పుడల్లా మనకు ఆనందం వస్తుంది.
హ్మ్.
కోరిక తీరకపోతే బాధ వస్తుంది. రెండు విషయాల్లో కూడా, విషయాల్లో ఉంది, సంపర్కంలో ఉంది, ఆత్మ దగ్గర ఉంది.
హ్మ్. అవును. ఉంది.
అనిష్ట సంబంధం లేనప్పుడు కూడా మనకు ఆనందం వస్తుంది స్పృహలో.
ఆ! అవును.
అంటే మన లోపల వైపు నుంచి చెబుతున్నాను, అది దాన్ని ఆనందం అంటారు.
చెప్తా.
కానీ ఈ సుఖం వ్యవహారం.
యాహ్!
ఇప్పుడు అనిష్టమైన వాటిల్లో మనకు సంతోషం ఎలా వస్తుంది?
ఆ!
ఇష్టమైన వాటిల్లో పొందితే సంతోషం.
హ్మ్.
మరి అనిష్టమైన వాటిలో సంతోషం ఎట్లా వస్తుందో, ఆనందం ఎట్లా వస్తుంది?
హ్మ్. హ్మ్.
వస్తుందా?
ఆ! రావట్లేదు.
రాదు కదా, వస్తుంది.
ఆహా!
అనిష్టమైనవి మనకి రాలేదనుకోండి, ఇప్పుడు మనకి దుఃఖం వద్దంటున్నాం, రాలేదనుకోండి, ఆనందమే.
ఓహ్! హ్మ్. ఆ! సం సంతోషం.
నేనేమొద్దనుకుంటున్నానో అవి రాకపోతే నాకు ఆనందమే. నాకు కావాల్సినవి వస్తే కూడా ఆనందమే.
హ్మ్.
అట్లానే నాకు కావాల్సినవి రాకపోతే దుఃఖం, అట్లానే నేను వద్దనుకున్నవి వస్తే కూడా దుఃఖమే.
హ్మ్. ఆ!
అంటే రెండిట్లో రెండు ఉన్నాయి.
హ్మ్.
ఆనందంలో దుఃఖం ఉంది, దుఃఖంలో కూడా మళ్ళీ వద్దనుకున్న దాంట్లో కూడా ఆనందం, రాకపోయినా ఉంది, వచ్చినా ఉంది.
దుఃఖం. ఆ! ఆనందం. ఉందా?
ఈ విధంగా భగవాన్ చెబుతున్నారు. ఇది వ్యవహారికం, ఇది ఇంతే, లేదంటానికి ఏం లేదు, దీని పేరే.
వ్యవహారం. అంతే. హ్మ్. హ్మ్.
అందుకని ఇక్కడ కరెక్ట్గా భగవాన్ ఏం చెప్పారంటే ఆనందము అన్న పదం దీనికి సరిపోదు. వ్యవహారిక సంబంధమైన మనం వాడుతున్నాం, ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది, సుఖంగా ఉంది అని వాడుతున్నాం. కానీ ఇట్లా ప్రాప్తాప్రాప్తాలతో వచ్చే సంతోషం కానీ ఆనందం కానీ ఆనందం అనే పేరుతో కాకుండా సంతోషం అనే పేరుతో వాడితే బాగుంటుంది.
బావుంటుంది.
ఎందుకంటే రాకపోకలకి సంబంధించి, అంటే వ్యవహారం, రాకపోకలంటేనే వ్యవహారం కాబట్టి దానికి ఆనందం అనే పేరు పెట్టకపోతే బాగుంటుంది, సంతోషం అంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. వ్యవహారం. హ్మ్. సంతోషం అంటే సరిపోతుంది.
ఇక్కడ స్పష్టంగా భగవాను ఆనందానికి సంతోషానికి పదాల్లో ఉన్న తేడా చెప్పారు.
తేడా చెప్తాను.
మనుషుడు కోరేది ఏమిటి అంటే సంపూర్ణమైన శాంతి, సంపూర్ణమైన ఆనందాన్ని కోరుకుంటారు. ఎవరైనానే ఉన్నాయి.
ఆ!
మనుషుడు కోరుకునేది అంటే కేవలం సాధనతోనో సత్యాన్ని తెలుసుకోనో ఒక యోగులో ఓ జ్ఞానులకు సంబంధించిన విషయం.
ఆ!
ప్రతి జీవి కూడా శాశ్వతంగా ఉండాలి ఆనందం సంతోషం అని బుద్ధి పనిచేస్తున్నప్పుడు అదే కోరుకుంటారు.
హ్మ్. హ్మ్. కోరుకుంటా.
అసలు శాశ్వత ఆనందం అంటే ఏంటి రవి గారు?
ఆ!
ఎందుకంటే శాశ్వత ఆనందం అంటే ఇందాక మనకి చెప్పినట్టుగా రాకపోకల సంబంధించినటువంటిది సంతోషము.
హ్మ్.
రాకపోకలతో సంతోషం వస్తుంది, సంతోషం పోతుంది.
పోతుంది. పోతుంది.
కాబట్టి శాశ్వతత్వం ఎక్కడుంది అక్కడ?
లేదు.
అట్లా రావటం పోకుండా కాకుండా ఎప్పుడూ ఉంటే దాని పేరు ఆనందం అయితే అది అందరూ కోరుకుంటున్నారు.
ఆ! అందరూ కోరుకున్నారు.
ఓ ఇప్పుడు సంతోషం ఒకప్పుడు ఉంది, ఒకప్పుడు లేదు.
పోతుంది.
ఈ వ్యవహారంలో ఒకడు పొగుడుతున్నాడు, మళ్ళీ అదే వ్యక్తి తిడతాడు.
హ్మ్.
ఒకడు ప్రేమ పడుతున్నారు, అదే ద్వేషిస్తున్నారు.
హ్మ్.
మరి మరి ఆ క్షణం అది ఉందిగా, దుఃఖం ఉందిగా, మరి ఆ శాశ్వతంగా ఎక్కడుంది?
హ్మ్. హ్మ్. లేదు.
ఎప్పుడూ ఈ స్పర్శ లేకుండా
హ్మ్.
ఆ వచ్చిన సంతోషం ఏదో కోరికలు తీరటం వల్ల నేను వద్దనుకునేవి రాకపోతే అనిష్టమైన విషయాల్లో వచ్చిన సంతోషం ఏదైతే ఉందో ఎప్పుడూ ఎందుకు ఉండకూడదు?
హ్మ్.
అట్లా ఉండే అవకాశం ఏమైనా ఉందా?
హ్మ్.
ఉంటే దానికి ఆనందం అని పేరు.
ఆనందం.
అది దాని గురించి చెబుతున్నారు.
<chuckles> శాశ్వతమైన ఆనందాన్ని కోరుకుంటాడు. అది విషయాలలో లేదు.
అది క్లియర్గా చెప్పారు.
హ్మ్.
వ్యవహారాల్లో అది మీరు ఏ ఎంత గొప్పదైనా సరే మనసు పనిచేస్తూ ఆలోచనలతో సంబంధం పెట్టుకొని రాకపోకలతో సంబంధం అనే విషయాల్లో ఇప్పుడు చూడండి, మనకి సుఖం దుఃఖం వచ్చిపోతున్నాయా రావట్లేదా?
కాదు. హ్మ్. హ్మ్. వస్తున్నాయి, పోతున్నాయి.
వస్తున్నాయి. ఆలోచనలు కూడా వస్తున్నాయా పోతున్నాయి?
పోతున్నాయి. వస్తున్నాయి, పోతున్నాయి.
వచ్చినాయి పోతున్నాయి, మారుతూనే ఉంది.
ఆ!
మెలకు వస్తే ఆలోచన, నిద్ర పడితే ఆలోచన లేదు.
హ్మ్.
ఆలోచన వస్తుంది, ఆలోచన వచ్చినట్టుగా సుఖ దుఃఖాలు వస్తున్నాయి.
వస్తుంది.
సుఖ దుఃఖాలు కదిలి వెళ్ళిపోయినట్టుగా ఆలోచనలు కూడా కదిలి వెళ్ళిపోతున్నాయి.
హ్మ్.
మొత్తం మీద వచ్చిపోతూనే ఉన్నాయి.
ఆ!
కాబట్టి ఆలోచనకు సంబంధించింది అంతా కూడా
హ్మ్. వచ్చిపోయేవి.
వచ్చిపోయేవే. శాశ్వతత్వం అంటే వచ్చిపోకుండా ఉంటే దా అంతేగా, రాకపోకలు లేనిదేగా శాశ్వతం అంటే.
ఆ! ఉండేది. ఆ!
అది దేనికి సంబంధించింది అంటే దీనికి సంబంధించింది కాదు.
కాదు. హుహు.
మరి వచ్చిపోయే సంతోషాన్ని దుఃఖాన్ని లేకుండా ఎప్పుడు ఆనందంగా ఎలా ఉండాలి?
హ్మ్.
ముందు ముందు మన ముందున్న కర్తవ్యం ఏమిటి? వచ్చిపోతున్నాయనే విషయంలో స్పష్టత ఉండాలి.
అవునా?
ఒకటి, వచ్చిపోతున్న విషయాల్లో సంతోషం వస్తుంది, దుఃఖం వస్తుంది, సంతోషం పోతుంది, దుఃఖం పోతుంది. కానీ తప్పనిసరిగా ఒక సహజ స్థితి వీటి మధ్య వస్తూనే ఉంది.
ఆ!
ఒక సహజమైన వస్తే అది ఆనందం అంటే. సంతోషము దుఃఖము లేనప్పుడు మనకి రోజు అంతా రోజంతా దుఃఖమా, రోజంతా సంతోషమా?
హ్మ్.
అవి లేనప్పుడు ఏముంటుంది?
ఆ!
సం సహజం ఉంటుందిగా.
వచ్చేస్తది. సహజం.
ఇప్పుడు మీరు అందరికీ సమాజంలో ఏంటి ఎట్లా ఉన్నారు మీరు అంటే బాగుంది, ఏంటి విషయాలు లేవు, ఏం లేవు బాగుంది అంటారు.
హ్మ్.
అగో అది ఆనందం అంటే. అది విషయాలు ఏం లేవు, రాకపోకలేం లేవు.
లేవు.
ఒకవేళ విషాదం ఉంటే చెబుతాడు, ఒకవేళ విశేషం ఏదైనా ఉంటే చెబుతాడు. విశేషం కానీ విషాదం కానీ లేని స్థితిలో ఉన్నది అందరిది సహజ స్థితి. అది ఎప్పుడు ఉంటూనే ఉంది, జంతువులకు కూడా ఉంది సహజ స్థితి.
హ్మ్. హ్మ్. అవును.
ఈ రెండు లేనప్పుడు
అవును.
ఒక కోతి ఉంటుంది, దానికి దొరికితే సంతోషంగా తింటుంది, లేకపోతే ఆకలితో అలమటిస్తుంటుంది. హాయిగా తిన్నాక అట్లా చెట్టు మీద కూర్చొని పేలు చూసుకుంటుంటాయి. అది సహజ స్థితి. ఏ వ్యాపకం లేదు, అది వ్యాపకంలా కనపడుతుంది కానీ మనసు నిశ్చలంగా ఉంది. ఏ ఒక వికారం కానీ స్పర్శ కానీ లేదు అక్కడ. ఆ సహజ స్థితి ఏదైతే ఉందో దానికి ఆనందం అని పేరు. సహజ స్థితి ఆనందము, వచ్చిపోయేవి సంతోషము దుఃఖము అని చెబుతున్నారు. అంటే ఈ మాట నేను ఎందుకు చెబుతున్నాను అంటే, కేవలం దీన్ని ఆత్మానుభవం పొంది దేహస్మృతి అన్నీ పోయాకనేగా ఈ వచ్చిపోయే సంతోషాన్ని దుఃఖాన్ని ఎలా చూస్తున్నామో సహజ స్థితిని కూడా చూస్తున్నాం, చెబుతున్నాం కానీ దాని ఏడ పెద్దగా దాని పట్టింపు లేదు. చెబుతూనే ఉన్నాం, బాగా రొటీన్ లైఫ్ ఏముంది, రొటీన్గా ఉంది, బాగుంది, ఎవ్రీథింగ్. ఆల్. ఇంగ్లీష్లో అడుగుతారు కదా, ఎట్లున్నారు మీరు అని అనుకోండి, ఫైన్ అంటారు. ఫైన్ అన్నదానికి ఏం చెబుతారు? ఆ పైన ఏం లేదు, ఆ కింద కూడా ఏం లేదు. అందుకనే ఈ మాట బాగా గుర్తుపెట్టుకుంటే సహజ స్థితి ఏదైతే ఉందో అది ఆత్మానందమే. మనం సహజ స్థితిలో ఉన్నప్పుడు ఆత్మానందమే. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. సామాన్యుడికి, మనలాంటి సామాన్యుడికి ఒకడు పుస్తకం భక్తితో చదువుతాడు, ఒక పారాయణం చేస్తాడు, కాసేపటి పక్కన పెట్టేట్లా ఉంటాడు, అది ఆనందం. మళ్ళీ ఏ విషయస్పర్శతో సంబంధం లేకుండా, వ్యవహారాలతో సంబంధం లేకుండా సహజ స్థితి కొనసాగితే చాలు, దానికి పేరు లేదు. కానీ ఒకవేళ పెడితే అది ఆనందం. అది పారమార్థిక వస్తువులు. ఇక్కడ ఒక మంచి మాట గుర్తుపెట్టుకోవాలి. ఆత్మ అహ అయమాత్మ బ్రహ్మ అహం బ్రహ్మస్మి సోహం బ్రహ్మ మహావాక్యాలు. నేను ఆత్మనే, నేను పూర్ణుణ్ణి, ఇవి సత్యము, ఇవి తెలుసు మనకి. ఇక్కడ అది పారమార్థికము అని అడిగారు.
వస్తువులో మాత్రం
పారమార్థికము అన్న మాట దేనికి వాడతారు? ఆత్మకే వాడతారు, లేదా పరమాత్మకు వాడతారు కదా.
ఆత్మకే వాడతాం. హ్మ్.
పరమార్థానికి మన మామూలు మన మాటల్లోకి తీసుకొచ్చి చూస్తే సహజ స్థితి అని పేరు.
హ్మ్.
పరమానందం అనండి, ఏ సహజ స్థితి అయితే ఉందో దానికి పరమాత్మనే పేరు. ఉన్నాడు, ఏది లేదు, ఉన్నాడు దేంతోనే ఉన్నాడు. ఉన్న స్థితి ఏదైతే ఉందో దానికే పారమార్థికము అని పేరు. అందుకని ఆధ్యాత్మిక చింతన, పారమార్థిక చింతన.
హ్మ్. హ్మ్.
పారమార్థిక చింతన తీసేస్తే పారమార్థమే ఉంది.
హ్మ్.
చింతన లేనిది ఎప్పుడు ఉన్నది పరమార్థమే.
పరమాత్మ.
పరమా ఇక్కడ సహజ స్థితికి పారమార్థికం అని పెట్టుకుంటే ఈ ఈ బోధకి మనకి తేలిగ్గా అర్థమవుతుంది.
ఉంది. చాలా బాగుంది సార్.
ఎవరికైనా లేదా, మీకు లేదా సహజ స్థితి?
సహజ స్థితి ఉంది అందరికీ.
శుభకార్యం అశుభకార్యాల్లో కూడా ఆ రెండు పోగా ఇప్పుడు చచ్చిపోయాక బాధపడతారు పది రోజులు పదిహేను రోజులు. బాధపడ్డాక వాళ్ళని అడిగితే ఈ రాకపోకలు సహజమే, పోతారు కదా, అట్లా ఏడుస్తూ కూర్చోం కదా అంటారు. అంటే సహజ స్థితి ప్రతివాడికి ఇవన్నీ వచ్చిపోయినా సహజ స్థితి మాత్రం అది ఉంటు వచ్చిపోయేవి కాకుండా సహజ స్థితి మీకు అర్థమవుతుంది.
ఉంది. అర్థమైంది. బావుంది.
సహజ స్థితి వచ్చిపోవట్లే, ఇవి మాత్రమే వచ్చిపోతున్నాయి.
ఆహా! వచ్చిపోతుంది.
అది ఉంటుంది, ఇవి వచ్చిపోతున్నాయి.
వచ్చిపోతుంది.
ఇది పారమార్థికం అండి.
ఆహా!
మాటల్లో కానీ వ్యవహారంలో కానీ మనం వాళ్ళందరం వాడుతూనే ఉన్నాం ఈ మాట.
హ్మ్.
పోయినాడు పోయాడు ఇంటే ఏడుస్తూ కూర్చుంటున్నావు ఏంటంటే అంటే రా మామూలు మనిషి.
అది. హ్మ్. ఆహా! అది మామూలు.
అందుకనే ఈ సహజ స్థితికి మన వ్యవహారంలో ఇళ్లల్లో అక్కడ సమాజంలో వినేది ఏంటంటే వాడు మామూలు స్థితిలోకి వచ్చాడా, మనలో కలిశాడా అని అంటారు.
హ్మ్. ఆ! ఆ! అవును స్వామి.
అదే ఈ కానీ ఈ మాట పారమార్థికమైన మాటే. కానీ మనం ఏమంటే వాడుకలో వ్యవహారంలో అయ్యేటప్పటికీ ఆ లోతు తెలియక దీనికి ఆపాదించేసాం.
ఆ! తెలీదు. అవునవును.
కానీ దానికి ఆపాదించిన మాట
బావుంది స్వామి.
ఈ వీళ్ళనైతే ఈ మిలిటెంట్లు నక్సలైట్లు వాళ్ళనైతే ఈ మాట వాడతారు, జనజీవన స్రవంతిలో ఒక ఉద్దేశాలు లేకుండా అందరితో ఒకటి అయిపోవటం, జనజీవన స్రవంతిలో కలిశారా అంటారు.
ఆ! ఉంటే పోతాం. స్వార్థంలో కలిసారు.
అదే దుఃఖంలో ఉన్నప్పుడు మనలోకి వచ్చాడా,
ఆహా! మామూలు మనిషి.
మామూలు మనిషి అయ్యాడా? మామూలు మనిషి ఏమిటి, ఏమో అప్పుడు మామూలు మనిషి కాదా? దుఃఖం మనపోతే మామూలు మనిషి, దుఃఖం ఉంటే దుఃఖంతో కూడిన మనిషి.
ఆ!
అది మీకు అర్థం.
చాలా బావుంది స్వామి.
ఇది పారమార్థికమైన దాంట్లోనే ఆనందం ఉంది.
హ్మ్.
పారమార్థికము అంటే అది మళ్ళీ మనకి పరాయి ఆత్మదర్శనం సాధన అని కాదు.
హ్మ్.
సహజ స్థితి ఏదైతే ఉందో మనకి రెండు లేనప్పుడు, రెంటి స్పర్శ లేనప్పుడు, రెంటి స్పర్శకు సంబంధించిన ఆలోచన లేనప్పుడు ఉన్న స్థితి ఏదైతే ఉందో ఎంత ఆధ్యాత్మికంగా అయినా పక్కన పెడతారు సార్ కాసేపు.
హ్మ్.
అయితే ఈ పక్కన పెట్టింది అర్థమయ్యాక శాశ్వతంగా పక్కన పెడతాడు.
ఆ!
అర్థమయ్యేంతవరకు కాసేపు తాత్కాలికంగా అన్నీ పక్కన పెడతాడు. అర్థమయ్యేంతవరకు ఆ పక్కన పెట్టడం ఏమిటో బాగా అర్థం అవటానికే దాన్ని పక్కన పెట్టుకోవటం, పక్కన పెట్టుకోవటం కానీ పక్కన పెట్టడం కానీ, ఎందుకంటే సహజ స్థితి కోసమే.
ఓహోహో! అబ్బా! చాలా బావుంది.
మీకు అర్థమవుతుంది.
ఆ!
అందాకెందుకు చిన్నపిల్లలైనా వాళ్ళకి కావాల్సిన బొమ్మ, టెడ్డీ బేరు, ఏనుగు బొమ్మ కొనిపెట్టామనుకోండి, అది దగ్గరికి రాగానే సహజ స్థితిలోకి వెళ్తారు.
ఆ!
అది పక్కన ఉంటే వాళ్ళు ఉండేది దాంతో కాదు, సహజ స్థితిలో ఉండటమే.
ఆ! ఆ!
మన కోరిన కోరిక తీరినప్పుడు వచ్చేది సంతోషం మాట నిజమే, కానీ ఇంకా దాన్ని అడగం కదా, అది సహజ స్థితి.
హ్మ్. ఆ! సహజిస్తుంది.
దేన్ని అడగపోతే పూర్ణమైన జ్ఞానము పూర్ణ సహజ స్థితి.
ఆ!
వచ్చి అడుగుతూ పోతూ ఉంటే దానికి అజ్ఞానం అని రాకపోకలు ఉన్నాయి కాబట్టి సంతోషం అని పెట్టారు.
సంతోషం అని పెట్టారు.
తాత్కాలికానికి సంతోషమని, శాశ్వతానికి ఆనందమని విషయం అదే, విషయము అదే.
ఆ! అది.
అది అది భగవాన్ చెబుతుంది ఇక్కడ.
ఉంది.
పారమార్థిక వస్తువులు అంటే నీ స్వరూపంలో. దానికి ఇంకో పేరు ఏమనుకున్నాం మనం? ఆత్మ అందాం, లేదా పరమాత్మ అందాం, శివుడు అందాం, అమ్మవారు అందాం.
ఆత్మ. హ్మ్. హ్మ్.
యాదేవి సర్వభూతేషు జాగృత రూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థిత. అసలు మీరు ఏది తీసేయడానికి లేదు, అన్ని రూపాలు అవే యువతల్ది. అది అయ్యాక ఏమవుతుంది? సహజమవుతుంది. ఎవరో జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళారట. వెళ్ళాక జాతకం చూపెట్టుకున్నాడు. జాతకం చూపెడితే మీకు నలభై ఏళ్ళే కష్టాలు అన్నట్టు. వాడి సంతోషం వేసింది, ఏంటి అప్పటి నుంచి బాగుంటుంది అన్నట్లు అలవాటు పడతాం. అలవాటు పడ్డాక ఏమవుతుంది చూడండి, అలవాటు పడ్డాక దాన్ని ప్రశ్నించడు.
సహజమై హ్మ్.
ఇప్పుడు చూడండి మనకి సమాజంలో కూడా నీకు బాధ లేదా అంటే, ఇది బాధపడి ఏం చేస్తామండి అని అట్లా.
హ్మ్.
అది సహజ స్థితి.
ఆ!
ఇంకా ఇంకా కొద్దిగా ఇంకా కొద్దిగా అది ఫైన్గా ఉంటే జ్ఞానమే అవుతుంది.
ఆ! అవుతుంది.
మనం ఏమవుతున్నామంటే ఒక్కొక్క ఒక్కొక్క మెట్టు దాటుతూ ఒక్కొక్క సంఘటన ద్వారా చిన్నగా మనం రిఫైన్ అంటామే, చిన్నగా లోపలికి వెళుతున్నాం. సహజమే పారమార్థికం. నేను ఎందుకు ఈ మాట చెబుతున్నాను అంటే, కొంచెం చెప్పేది కొద్దిగా ఎక్కువ మాట్లాడినట్టుగా వివరణ ఎక్కువ ఉన్నా కానీ ఎందుకు చెబుతున్నానంటే, ఇప్పుడు మనందరికీ కూడా ఆత్మానుభవానికి ఎన్నో పద్ధతులు, ఎన్నో సాధనలు రకరకాలుగా ఉన్నాయి సత్యం తెలియటానికి. అందులో ముఖ్యంగా విచారణ, యోగము, భక్తి అని ఉన్నాయి. అవి ఉండనివ్వండి, అవి అడ్డు కాదు దీనికి, అది అవసరమే. అవి అట్లా ఉంచగా ఆ స్థితి ఏదైతే మనం ఇవన్నీ సాధించిన తర్వాత వచ్చే ఫలం ఇప్పుడు లేదా, ఇప్పుడు ఉంది, సహజంగా అప్రయత్నంగా సహజంగానే ఉంది. కానీ దానికి ఒక పేరు పెట్టడం వల్ల, అదేదో విడిగా ఉండటం వల్ల దానికి ఇప్పుడు మనం ప్రయత్నం చేస్తున్నాం, అయినా పర్లేదు. కానీ అయితే అది ఇది ఒకటే. పూర్ణంగా కోరిక పోయిన తర్వాత అయితే ఏ స్థితి అయితే ఉందో, అసలు కోరికే స్పర్శ లేనప్పుడు ఉన్న స్థితి ఏదైతే ఉందో, తాత్కాలికంగా కోరిక తీరినప్పుడు కూడా ఆ స్థితి ఉంది.
ఉంది.
రెండు వేరు కాదు. ఇది బాగా మనకి ఎవరికి వాళ్ళు కనుక్కోవాలి, ఎవరికి వాళ్ళే అది ఇది ఒకటే అన్నప్పుడు ఇక దాని వైపు వెళ్ళాం వెళ్ళం కదా ఇక అది.
అనుకోవాలి. ఆ! అంతే.
ఇప్పుడు మీకు అర్థమైందా పారమార్థికం అంటే ఉందా లేదా మనకి?
అదే. ఉంది. సహజం సహజంలో ఉంది.
అది ఆత్మానుభవమే.
ఏ ఆత్మానుభవం.
కానీ క్షణికం అయ్యేటప్పటికి మనకి
హ్మ్.
క్షణికం అయ్యేటప్పటికీ
గుర్తుపట్టలేము.
అంతే. అది పరమ సహజ స్థితి కంటే ఏ కోరిక లేనప్పుడు ఎంత హాయిగా, నిద్రలో ఎలా ఉంది కోరిక లేదు, శాంతిగా లేదు. ఇది సహజ స్థితి. మధ్యస్థితి అని ఇంకో పేరు, పారమార్థికం అని మరో పేరు, సహజ స్థితి అని ఇంకో పేరు, జ్ఞానమని ఇంకో పేరు. ఇవన్నీ నానా అర్థాలతో కూడిన అనేక పదాలే తప్పనిచ్చి అనుభవం మాత్రం ఒకటే. మీరు ఏ పేరన్నా పెట్టండి. భగవానికి ఎవరో వచ్చి సింహం చర్మం ఏదో ఇచ్చారు.
హ్మ్.
వేశారు, కూర్చున్నారు. ఇంతలో ఒక ఆయన వచ్చాడు, నాలాంటి వాడు. ఆయన ధ్యానం చేసుకోవాలట, నాకు ఇవ్వండి అన్న. ఎటు జరిగారు, తీసుకున్నారు. కానీ చెప్పారు, మరి అతను ఇచ్చిన వాడు ఏమన్నా గొడవ పడతాడని నాకు సంబంధం. వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు, ఇచ్చిన వాడును తీసుకున్నవాడు, ఈయనకి ఏది లేదు.
తటస్థంగా మంచిది.
అది సహజ స్థితి.
ఆ!
తటస్థ స్థితి అని ఇంకొక పేరు ఉంది.
పెరుగు.
ఏంట్రా అంత తటస్థంగా ఉన్నావు, నిర్లిప్తంగా ఉన్నావు, ఇవన్నీ కూడా అయితే ఇక్కడ క్షణం తాత్కాలికంగా ఉందే తప్పితే, ఒక విషయంలో ఉందే తప్పితే అది ఎక్కువ బలంగా ఉంటే అది అని చెప్పని చెబుతున్నారు. ఉదాసీనము ఇక్కడ ఏం చె- పారమార్థికము అంటే ఈ మూడు అని భగవాన్ ఎంత అద్భుతంగా చెప్పారు సార్. ఇదే విశేషమైంది. అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ, నమో భగవతే శ్రీరమణాయ. భారత్ మాతాకు జై.